పల్నాడు జిల్లా వినుకొండ మండలం శావల్యాపురం నియోజకవర్గ పరిధిలోని శావల్యాపురం అల్లూరి సీతారామరాజు మరియు కనకదుర్గమ్మ దేవాలయం సెంటర్ వద్ద అదుపు తప్పి షాప్స్ లోకి వెళ్లింది లారీ. ఈ సంఘటనలో ఆస్తి నష్టం సంభవించింది. లారీ డ్రైవర్ లారీలో ఇరుక్కుపోయాడు. పోలీసులు వచ్చి డ్రైవర్ ని బయటికి తీశారు. వన్ నాట్ ఎయిట్ వాహనం ద్వారా వినుకొండకు తరలించారు. వినుకొండ పట్టణ సీఐ శోభన్ బాబు, ఎస్ఐ లోకేష్ రావు తన పోలీస్ సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకుని ట్రాఫిక్ అంతరాయం వాటిల్లకుండా ప్రమాద స్థలాన్ని పరిశీలించి చర్యలు చేపట్టారు.
శావల్యాపురంలో పెను ప్రమాదం తప్పింది. లారీ అదుపు తప్పి షాప్స్ మీదకు దూసుకెళ్ళింది. ఈ సంఘటనలో ఆస్తి నష్టం సంభవించింది. సంఘటన స్థలానికి ఎస్ఐ లోకేశ్వరరావు పోలీసు సిబ్బంది వచ్చి సహాయ చర్యలు చేపట్టారు. ట్రాఫిక్ అంతరాయం లేకుండా చర్యలు చేపట్టారు ఎస్ఐ లోకేశ్వరరావు శావల్యాపురం. సంఘటన స్థలాన్ని పరిశీలించి సహాయ చర్యలు చేపట్టిన Vinukonda rural C I Prabhakar Rao, S I Lokeswararao, M V కృష్ణారావులు, police సిబ్బంది. ఈ ప్రమాదంలో ఆస్తి నష్టం సంభవించింది తప్ప ప్రాణ నష్టం సంభవించలేదు. పెను ప్రమాదం తప్పిందని ప్రజలందరూ ఊపిరి పీల్చుకున్నారు.